Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియో మనం గ్రూప్ డికి సంబంధించి నోటిఫికేషన్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలని స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూద్దాం అనమాట. సో రీసెంట్గానే రిలీజ్ అయింది ఇది RRB గ్రూప్ డికి సంబంధించి application. How to apply video చూసే ముందు చిన్నగా నోటిఫికేషన్ గురించి చూస్తే మనకి ఫీజు మనకి 500 రూపీస్ అయితే ఉందన్నమాట. SC, ST, minority, economically weaker section వాళ్ళకి, సారీ ఈబీసీ వాళ్ళకి 250 రూపీస్ ఆన్లైన్లో పే చేయాలని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. ఏజ్ లిమిట్ చూస్తే మనకి 18 సంవత్సరాల నుంచి 36 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఇంపార్టెంట్ డేట్స్ చూస్తే మనకి జనవరి 23 ఈ నోటిఫికేషన్ స్టార్ట్ అయింది. ఫెబ్ 22 వరకు కూడా ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ జరుగుతుందన్నమాట. 10th class ఖచ్చితంగా పాస్ అయిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్. అండ్ దాంతో పాటుగా ఐటీఐ ఉన్న వాళ్ళు, రిలవెంట్ ట్రేడ్ ఉన్న వాళ్ళు కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది అనమాట. దీనికి సంబంధించిన వెబ్సైట్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అంతకుముందు మీరు ఎప్పుడైనా RRBలో వచ్చి ఏ ఒక్క జాబ్కి అప్లై చేస్తున్నా కానీ మీకు అప్పుడు వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయిపోయి ఉంటుంది. మీరు జస్ట్ ఇప్పుడు లాగిన్ అయితే సరిపోతుంది. లేదు ఇదే ఫర్ the first time మీరు RRBలో వచ్చే దానికి అప్లై చేస్తున్నామంటే ఇక్కడ అప్లై మీద క్లిక్ చేస్తే క్రియేట్ అన్ అకౌంట్ అని కనబడుతుంది. ఈ క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేయగానే మీకు ఒక ఇలా డీటెయిల్స్ అయితే కనబడతాయి అనమాట. ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చూద్దాం. దానికి మీకు కావాల్సింది మీ యొక్క ఆధార్ కార్డ్ మీ దగ్గర ఉండవలసి ఉంటుంది. దాంతోపాటుగా మీ యొక్క passport size photo with white background కావాలి, సిగ్నేచర్ ఒకటి కావాల్సి ఉంటుంది. ఓసీ మినహాయించి మిగతా వారందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్లు కావాల్సి ఉంటుంది. అదేవిధంగా మెయిల్కి ఓటీపీ వస్తుంది, మొబైల్కి ఓటీపీ వస్తుంది. 10th class marks మేము ఐటీఐ కనుక ఉంటే, ఎన్సీవీటీ కనుక చేస్తే ఆ రెండింటి డాక్యుమెంట్స్ కూడా మీ దగ్గర ఉంచుకుని ఈ అప్లికేషన్ స్టార్ట్ చేయడం బెటర్ అనమాట. సో మీరు సైట్ ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు కంట్రీ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇండియా అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత చూసినట్లయితే మనకి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేయమని అడుగుతుంది అనమాట. మీ యొక్క date of birth 10th class marks మేము ఏ విధంగా ఉందో అలా అయితే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. దాని తర్వాత ఇక్కడ మీ పేర్లు అయితే అడుగుతుంది అనమాట. మీ పేరుని 2 సార్లు ఎంటర్ చేయాలి ప్రతి ఒక్కటి కూడా, ఎందుకంటే రీవెరిఫికేషన్ అనమాట, ఇన్ కేసు మీరు ఎక్కడ తప్పు కొడతారేమో అని చెప్పేసి. తర్వాత సెలెక్ట్ your gender అని చెప్పేసి దగ్గర మీ యొక్క జెండర్ సెలెక్ట్ చేసుకోండి. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే female, at same time 2 times అనమాట. తర్వాత ఫాదర్ నేమ్ అయితే ఎంటర్ చేయాలి. 10th class marks మేము మీ యొక్క ఫాదర్ నేమ్ ఎలాంటి స్పెల్లింగ్స్తో ఉందో, ఎక్కడెక్కడ స్పేస్లో ఉన్నాయో అదే విధంగా ఎంటర్ చేయండి. రీటైప్ ఫాదర్ నేమ్ దగ్గర కూడా సేమ్ అదే చేయండి మీరు. అండ్ మదర్ నేమ్ కూడా అంతే 2 టైమ్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వరకు మన పేరు, మన జెండరు, మన డేట్ ఆఫ్ బర్త్, మన ఫాదర్ నేమ్, మన మదర్ నేమ్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది రెండు రెండు సార్లు. ఇవన్నీ జాగ్రత్తగా చెక్ చేసుకోండి. వీటిలో ఏ ఒక్కటి తప్పు ఎంటర్ చేసినా సరే మళ్ళీ ఒకసారి మనకి మోడిఫికేషన్ అయితే ఉండవు. తర్వాత మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. కాంటాక్ట్ డీటెయిల్స్ కింద మనం మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది, ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అట్ సేమ్ టైం రెండింటికి కూడా ఓటీపీలు వస్తాయి, వన్ టైం పాస్వర్డ్లు. ఆ ఓటీపీని తిరిగి మీరు ఇక్కడ వెబ్సైట్లో ఇక్కడ ఎంటర్ చేస్తే రెండు వెరిఫికేషన్ జరగాలి. అప్పుడే మన మెయిలు, ఫోన్ నెంబరు రెండు కూడా వెబ్సైట్తో లింకప్ అయితే అవుతాయి అనమాట. సో ఇలా జనరేట్ ఓటీపీ మీదకి వచ్చి క్లిక్ చేయగానే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే వెరిఫికేషన్ అయిపోతుంది. అక్కడతో మన యొక్క మొబైల్ నెంబర్స్, మెయిల్ ఐడి కూడా వెరిఫికేషన్ జరిగినట్లే.
నెక్స్ట్ మనకి ఆధార్ కార్డ్ వెరిఫికేషన్ అనమాట. మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ టిక్ మీద క్లిక్ చేసి జనరేట్ ఆధార్ ఓటీపీ క్లిక్ చేయగానే మీ రిజిస్టర్ ఆధార్ నెంబర్, అంటే I mean Aadhaar నెంబర్తో ఏ ఫోన్ నెంబర్ మీకు లింక్ చేసి ఉన్నారో ఆ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు పక్కన కనబడుతున్న వెరిఫై మీద క్లిక్ చేయగానే మీ ఆధార్ కార్డు వెరిఫికేషన్ అయిపోతుంది అనమాట. ఆధార్ కార్డులో ఏమైనా తప్పులు ఉన్నా కానీ, date of birth miss match ఉన్నా కానీ, ఫోన్ నెంబర్తో లింక్ అవ్వకపోయినా కానీ I don't have Aadhaar card మీద క్లిక్ చేసి మీరు ప్రాసెస్ చేసుకోవచ్చు. కానీ బట్ 99.9% మీరు ఆధార్ లింకప్ చేసుకుని ఆధార్ జనరేట్ చేసుకుని అది OTP ద్వారా వెరిఫై చేసుకోవడం చాలా చాలా బెటర్ అనమాట. అండ్ నెక్స్ట్ ఆప్షన్ మనకి క్రియేట్ పాస్వర్డ్. ఇక్కడ మీరు ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు మనం జస్ట్ వన్ టైం ప్రొఫైల్ మాత్రం క్రియేట్ చేస్తున్నాం అలా అని చెప్పేసి RRBలో పడే ప్రతి ఎగ్జామ్కి ప్రతిసారి క్రియేట్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు మీకు ఒక మెయిల్ ఐడి ఇస్తారు కదా మీరు, ఆ మెయిల్ ఇప్పుడు క్రియేట్ చేసిన పాస్వర్డ్ ఈ రెండింటితో లాగిన్ అయితే సరిపోద్ది అనమాట. సో కాబట్టి ఒక పాస్వర్డ్ ఎంచుకోవాల్సి ఉంటుంది మీరు. ఈ పాస్వర్డ్ అనేది special characters, small letters, symbols, numbers ఇవన్నీ మిక్స్ అయి ఉండాలి. అప్పుడు మాత్రం అది తీసుకుంటుంది. ఫస్ట్ పాస్వర్డ్ దగ్గర మీరు ఒక పాస్వర్డ్ ఎంటర్ చేసి కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర కూడా సేమ్ అదే ఎంటర్ చేయాలి. రెండు ఒకటే ఎంటర్ చేసిన తర్వాత I am not a robot మీద క్లిక్ చేసి preview and create an account మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కనబడతాయి అన్నమాట. సో అవన్నీ మీరు చూసుకుని క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేయగానే మీకు ఒక అకౌంట్ అయితే క్రియేట్ అయిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు యూజర్ క్రియేటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి వస్తుంది అనమాట. మన యూజర్ ఏంటంటే మీ యొక్క మెయిల్ ఐడి లేదా ఫోన్ నెంబరు, మీరు ఏదైతే పాస్వర్డ్ సెలెక్ట్ చేస్తున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేస్తే మీ యొక్క లాగిన్ క్రెడెన్షియల్ అయితే ఓపెన్ అవుతాయి అనమాట. I am not a robot మీద క్లిక్ చేసి లాగిన్ క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది. మీరు కావాలనుకుంటే దీన్ని మీ డిజీ లాకర్తో కూడా లింక్ చేసుకోవచ్చు. ఇక్కడ రైట్ సైడ్లో కనబడుతున్న link your account with DigiLocker మీద క్లిక్ చేసి డిజీ లాకర్తో కూడా లింక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మన సెకండ్ ఆప్షన్ చూస్తే ఆన్లైన్ అప్లికేషన్స్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ చూపిస్తుంది. నెక్స్ట్ అప్లికేషన్ హిస్టరీ ఏంటంటే మనం ఏ ఒక్క అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నామో అప్లికేషన్స్ అన్ని కనబడతాయి అనమాట. జస్ట్ మీరు ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది. అంటే RRBలో ప్రజెంట్ మనకి అవైలబుల్గా ఉన్న నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ కనబడతాయి. ఇందులో మనకు కావాల్సిన అయితే ఎంచుకుంటే సరిపోతుంది అనమాట. స్టార్టింగ్ ఇక్కడ మనకి వీళ్ళు క్లోజింగ్ డేట్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్ మనం ఇప్పుడు చూసేది గ్రూప్ డి కాబట్టి ఇక్కడ చూడొచ్చు మనకి క్లోజింగ్ డేట్ మనకి 22 Feb 2025 అని చెప్పేసి కనబడుతుంది. మనం దానికైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు కనబడుతున్న select the RRB which to apply అని చెప్పేసి ఉంది కదా. సో దాని దగ్గర మీరు మీ యొక్క సెంట్రల్ బోర్డ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో మాక్సిమం సికింద్రాబాద్ కావాల్సిన వాళ్ళు అక్కడ సికింద్రాబాద్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ కనబడుతున్న డిక్లరేషన్ దగ్గర టిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. బోర్డ్స్ అన్ని ఇక్కడ కనబడతాయి మనకి. ఇందులో చాలా బోర్డ్స్ అయితే ఉంటాయి. బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, ఛత్తీస్గఢ్, చెన్నై ఇలా అన్నీ ఉంటాయి అనమాట. మనం దేనికైనా ఎలిజిబుల్, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్ ఎవరైనా సరే ప్రతిదానికి ఎలిజిబుల్. మనం మోస్ట్లీ తెలుగు పీపుల్ అందరూ కూడా సికింద్రాబాద్కి అప్లై చేస్తారు కాబట్టి మనం సికింద్రాబాద్ సెలెక్ట్ చేసుకుని జస్ట్ నెక్స్ట్ క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది. ఇంతకుముందే మనం OTPR one time profile registration కోసం ఏవైతే ఇచ్చిన date of birth, పేరు, father name, mother name, mobile number etcetera, mail IDs ఇవన్నీ ఉన్నాయో అవన్నీ ఇక్కడ డిఫాల్ట్గా కనబడతాయి అన్నమాట. సో మీరు అవేమీ మోడిఫై చేయాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ ఇక్కడ మీరు అడిషనల్గా యాడ్ చేయాల్సినవి ఏంటంటే మీ యొక్క మ్యారిటల్ స్టేటస్ అనమాట. మీరు మ్యారీడా అన్మ్యారీడా, తర్వాత మీ యొక్క రిలీజియన్ ఏంటి, అది హిందువా క్రిస్టియనా ముస్లిమా అనేది ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క మదర్ టంగ్ ఏంటి, తెలుగా తమిళ హిందూ ఉర్దూ అని చెప్పేసి మీ యొక్క మదర్ టంగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత choice of language of examination అనమాట. మీ యొక్క ఎగ్జామినేషన్కి తెలుగులో కావాలా ఇంగ్లీష్లో కావాలని మీ యొక్క ఎగ్జామినేషన్ లాంగ్వేజ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మనకి విజిబుల్ మార్క్స్ అనమాట, ఐడెంటిఫికేషన్ మార్క్స్, మోల్స్ అనమాట. 10th class marks మెమోలో మనకి ఆల్రెడీ వాళ్ళు 2 మోల్స్ అయితే రిజిస్టర్ చేస్తారు. వాళ్ళు ఏ విధంగా ఎలాంటి స్పేస్తో అయితే రాశారో అదేవిధంగా అలాంటి స్పేస్తో అలాంటి స్పెల్లింగ్స్తోనే మీ యొక్క first mole and second mole అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనకి కమ్యూనిటీ డీటెయిల్స్ అంటే క్యాస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. అవి మనకి యూఆర్ అంటేనేమో అన్రిజర్వ్డ్ కింద ఉంటుంది, ఓబీసీ అంటే బీసీఏ బీసీడీ అన్ని కేటగిరీస్ వాళ్ళు వస్తారు. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్, ఓసీలోనే వెనకబడిన తరగతులందరినీ కూడా ఈ ఈడబ్ల్యూఎస్ కింద వస్తారు. ఇన్ కేస్ మీరు ఈడబ్ల్యూఎస్ కనుక సెలెక్ట్ చేసుకుంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ అదర్వైజ్ మిగతా వాళ్ళందరూ కూడా మీ యొక్క సర్టిఫికేట్స్ యొక్క validity dates, issue dates, issue authorities ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. కేవలం యూఆర్ వాళ్ళు మాత్రమే ఎలాంటి కమ్యూనిటీ సంబంధించిన సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో ఇక్కడతో మన కమ్యూనిటీ డీటెయిల్స్ అయితే ఎంటర్ అయిపోయినాయి. నెక్స్ట్ మనకి అడ్రస్ అనమాట. ఇది మనకి రెండు రకాలుగా ఉంటుంది, ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్. ఈ రెండు కూడా మ్యాక్సిమం మనకి ఒకటే ఉంటే కనుక జస్ట్ ఇక్కడ మీరు టిక్ చేస్తే రైట్లో లెఫ్ట్లోకి కాపీ పేస్ట్ అయిపోతాయి. లేదు సపరేట్ సపరేట్ ఉంటే మీరు మాన్యువల్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క స్టేటు, మీ యొక్క డిస్టిక్, మీ యొక్క అడ్రస్, మీ యొక్క టౌన్ అండ్ మీ యొక్క పిన్ కోడ్ అన్నీ కూడా ఎంటర్ చేసి ఒకసారి అన్నీ కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇన్ కేసు వన్స్ మనం సేవ్ చేసిన తర్వాత మోడిఫికేషన్ చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఇక్కడ మీరు జస్ట్ చూసుకుని సేవ్ క్లిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి అదర్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, అంటే ఫస్ట్ మనం ఎంటర్ చేసింది పర్సనల్ డీటెయిల్స్, సెకండ్ మంత్ వచ్చేసరికి మనకి other details, third one education qualification and fourth one upload profile documents, fifth one preferences and preview submit అనమాట. మనం first one personal details complete చేసాం. ఇప్పుడు అదర్ డీటెయిల్స్ దగ్గర వచ్చాం అనమాట. ఇక్కడ మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని చెప్పేసి అడుగుతుంది. ఇన్ కేస్ మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టేసేయండి. అండ్ పర్సన్ విత్ డిజేబిలిటీ అంటుంది, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా మీకు ఏమైనా ఉందా, ఉంటే సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి, సదరం సర్టిఫికేట్ ఉండాలి, అది మీరు ఇక్కడ ఇవ్వాలి కూడా. సదరం సంబంధించిన మీరు ఏమైనా ఎలిజిబిలిటీ ఉంటే మీకు క్రైటీరియా మీకు ఎస్ పెట్టండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి. అండ్ దాని తర్వాత ఈబీసీ ఏమైనా ఉందా అని అడుగుతుంది. ఈబీసీ ఉంటే ఎస్ ఇవ్వండి, లేకపోతే లేదు. Are you an employer of Indian Railways అనమాట. మీరు ఇండియన్ రైల్వే ఎంప్లాయ్ అయితే ఎస్ పెట్టండి, లేకపోతే లేదు. ఇన్ కేస్ మీరు ఎంప్లాయ్ అయితే మీ కరెంట్ డిపార్ట్మెంట్ ఏంటి అనేది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ దీంతో పాటుగా ఎవరైతే ఐటీఐ ద్వారా చేసి వెళ్తారో వాళ్ళు అప్రెంటిస్ కూడా చేస్తూ ఉంటారు అనమాట. సో మీకు అప్రెంటిస్ కనుక ఉంటే అది ఎస్ సెలెక్ట్ చేసి మీరు ఆ ట్రేడ్ ఏంటి, ఆ ట్రైనింగ్ అనేది మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేశారు, మొత్తం మీరు ట్రైనింగ్ పీరియడ్లో ఎంత డ్యూరేషన్ చేశారు అండ్ అదేవిధంగా మీ యొక్క రిజల్ట్స్ అనేవి ఏంటి అనే వివరాలు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఎన్సీవీటీ బోర్డు నుంచి వచ్చిన అప్రెంటిస్ కనుక చేసినట్లయితే, అదేం లేకపోతే జస్ట్ నో పెట్టి స్కిప్ చేసేయచ్చు. అండ్ దాని తర్వాత మనకి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఎందుకంటే ఇన్ కేస్ ఏమైనా ప్రాబ్లం చేత నోటిఫికేషన్ ఏమైనా రద్దు చేసినా, ఎగ్జామినేషన్ కండక్ట్ చేయకపోయినా కానీ మనం కట్టిన అప్లికేషన్ ఫీజు ఏదైతే ఉందో దాన్ని మనకి రిఫండ్ ఇస్తారు. సో దానికోసం మాత్రమే ఇక్కడ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతారనమాట. మోస్ట్లీ మీవే ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ జాయింట్ అకౌంట్లు ఇవ్వచ్చా లేదని డౌట్ రావచ్చు మీకు. మోస్ట్లీ అవి ఇవ్వకపోవడం చాలా బెటర్. ఆల్మోస్ట్ అందరికీ ఉంటాయి కాబట్టి ఉంటేనే ఇవ్వడం బెటర్ అనమాట. ఇక్కడ మీరు రిఫండ్కి సంబంధించి ఏవైతే అకౌంట్ హోల్డర్ నేమ్ ఉంటుందో ఆ హోల్డర్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ నెంబర్, అదేవిధంగా IFSC code enter చేసి కన్ఫర్మ్ చేయగానే మీ డీటెయిల్స్ అన్నీ కనబడతాయి అనమాట. జస్ట్ ఒకసారి చూసి కన్ఫర్మ్ చేసి సేవ్ చేయండి. సేవ్ చేయగానే మనకి నెక్స్ట్ ఆప్షన్ మనకి ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అనమాట. అండ్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనమాట. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ మీద క్లిక్ చేయగానే ఐటీఐ, మెట్రికులేషన్, ఎన్ఏసీ అని వస్తుంది. మెట్రికులేషన్ అంటే 10th class అనమాట. సో 10th class first ఇవ్వాలి మనకి. ఐటీఐ ఉన్నా ఇవ్వచ్చు, బట్ 10th first ఇవ్వండి. మెట్రికులేషన్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా కనబడుతుంది. మీ యొక్క స్టేటు, మీ యొక్క డిస్టిక్, మీ యొక్క board, date of passing, roll number and certificate serial number అనమాట. ఈ సర్టిఫికేట్ సీరియల్ నెంబర్ అనేది మన 10th class marks మెమోలో టాప్లో ఉంటుందన్నమాట. అదే సర్టిఫికేట్ యొక్క సీరియల్ నెంబర్ అనేది. రోల్ నెంబర్ అనేది జనరల్గా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఇస్తారో ఆ హాల్ టికెట్ నెంబర్ అనమాట. డేట్ ఆఫ్ పాసింగ్ కూడా పైన ఉంటుంది. కింద మనకి చాలామందికి మే అనే వేస్తున్నారు. ఆ మే అనేది మనకి సర్టిఫికేట్ ఇష్యూ చేసిన డేట్ అనమాట. పాస్ అవుట్ మోస్ట్లీ అందరూ మార్చిలో ఉంటారు, ఇన్ కేసు ఫెయిల్ అయితే జూన్లో ఉంటారనమాట. అలా చూసుకుని అయితే మీరు డేట్ ఇవన్నీ ఇవ్వండి. బోర్డు ఆంధ్ర వాళ్ళకి board of secondary education Andhra Pradesh, Telangana వాళ్ళకి board of secondary education Telangana ఇవ్వాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చి మీరు జస్ట్ ఇక్కడ యాడ్ మీద క్లిక్ చేయండి. యాడ్ మీద క్లిక్ చేయగానే మన 10th class details అన్ని ఇక్కడ సేవ్ అయిపోతాయి. నెక్స్ట్ మీకు 10th మాత్రమే ఉంటే నెక్స్ట్ క్లిక్ చేసి అప్లికేషన్ కంటిన్యూ అవ్వచ్చు. లేదు ఐటీఐ కూడా ఉందనుకోండి, కింద కనబడుతున్న ఐటీఐ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఐటీఐలో మీరు చేసిన ట్రేడ్ ఏంటి, అది ఏ స్టేటు, అది ఏ డిస్టిక్ అండ్ ఇన్స్టిట్యూషన్ నేమ్ ఏంటి, డేట్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు, మీకు NCVT certificate ఉందా లేదా, అది నేషనల్ ట్రేడ్కి సంబంధించింది అవునా కాదా, ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి జస్ట్ యాడ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ అన్ని అయిపోతాయి. నెక్స్ట్ అప్లోడ్ డీటెయిల్స్ దగ్గరికి వస్తాం. అప్లోడ్లో కూడా పెద్దగా ఏం అప్లోడ్ చేయమంటారు మనని, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సిగ్నేచర్ మాత్రమే. కానీ ఇవి అప్లోడ్ చేయడానికి మన దుంప తెగుతుంది అనమాట. సో ఎందుకంటే చాలా కండిషన్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ అన్ని అప్లికేషన్స్లా కాదు, ఇది ఫోటో ఎప్పటికప్పుడు ఆన్లైన్తో సింక్ చేసుకుని అది స్పెసిఫికేషన్స్ తగ్గట్టు ఉంటే తీసుకుంటుంది, లేకపోతే కనుక తీసేస్తుంది అనమాట. సో వెంటనే రిజల్ట్ వచ్చేస్తుంది మనకి ఫోటో సంబంధించి. వీళ్ళు క్లియర్గా చెప్పారు మనకి colour passport size photo with white background అని చెప్పేసి ఉన్నారు. అది కూడా 2 months కంటే ఓల్డ్ అయితే ఉండాలని చెప్పేసి చెప్పారు. సో వైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫోటో మాత్రమే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఫోటో యొక్క సైజెస్ కూడా వీళ్ళు మెన్షన్ చేశారు. అదేవిధంగా ఫోటో ఫార్మాట్ వచ్చేసరికి JPG కానీ JPEG కానీ ఈ ఫార్మాట్స్లో మాత్రమే ఉండాలి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందనమాట. ఫోటో యొక్క సైజ్ అనేది 50 KB నుంచి 100 KB below మాత్రమే ఉండాలి. సో అలా ఉండేలా చూసుకుని దాన్ని అక్కడ అప్లోడ్ చేయండి. అది క్లియర్గా ఉండాలి. ఎలాంటి ఫేస్ మాస్కులు కానీ లేకపోతే హెయిర్ కట్లు లైట్లు ఉంటాయి కదా, క్లాత్లు ఇలాంటివి, జ్యువెలరీస్ ఇలాంటివి ఏం పెట్టుకుని ఉండకూడదని చెప్పేసి విజిబుల్గా క్లియర్గా ఉండాలన్నమాట ఫేస్ అనేది. సో అలా ఉన్నప్పుడు ఫోటో మాత్రం మీరు ఇక్కడ జస్ట్ బ్రౌజ్ మీద క్లిక్ చేసి అప్లోడ్ చేయగానే అది ఓకే అవుతుంది, ఆన్లైన్లో సింక్ అవుతుంది. సింక్ అయిన తర్వాత ఫోటో మీకు అక్కడ ఇంకా డిస్ప్లేలో కనబడుతుందంటే ఫోటో వాళ్ళు ఓకే చేసినట్టు, లేదంటే వాళ్ళు దాన్ని రిజెక్ట్ చేసినట్టు, మళ్ళీ ఫోటోలో చేంజెస్ చేసి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఇంకా డౌట్స్ ఉంటే క్లియర్గా తెలియాలంటే sample of few rejected photos అని చెప్పి క్లిక్ చేస్తే ఎలాంటి టైప్ ఆఫ్ ఫొటోస్ అయితే రిజెక్ట్ అవుతాయో మీకు డిస్ప్లేలో చూపిస్తారు. తర్వాత సిగ్నేచర్ అనమాట. సిగ్నేచర్ అనేది వాళ్ళు ఒక ప్యూర్ వైట్ పేపర్ మీద బ్లూ ఆర్ బ్లాక్ ఇంక్తో ఏదైనా సరే పెట్టవచ్చు. అది బాక్స్ సైజ్లో ఉండాలి సిగ్నేచర్, వంకరగా టింకరగా స్టైల్గా పెడితే కుదరదు. 50 mm నుంచి 20 mm మిడిల్లో అంటే ఆ సైజ్ స్పెసిఫికేషన్లో ఉండాలి అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్పడమే జరిగిందనమాట. సో డైమెన్షన్స్ కూడా వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడమే జరిగిందనమాట. ఆ డైమెన్షన్ ప్రకారం చేసుకోవాలి. ఇక్కడ మీరు సిగ్నేచర్ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది అనమాట. సిగ్నేచర్ అప్లోడ్ అవ్వగానే మీకు ఫోటో అండ్ సిగ్నేచర్ రెండు కూడా కంప్లీట్గా అప్లికేషన్ అయితే అప్లోడ్ అయిపోతాయి. నెక్స్ట్ మనం ఇవ్వాల్సింది ఏంటంటే మీరు ఇచ్చిన డీటెయిల్స్ బట్టి మీరు ఏ పోస్టులకి అయితే ఎలిజిబుల్లో వాళ్ళు ఆ పోస్టులు ఇక్కడ మనకి డిస్ప్లేలో చూపిస్తారనమాట. లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి అవన్నీ కూడా. వీటిని మీరు ప్రిఫరెన్స్ అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. కనబడుతున్నవన్నీ కూడా చూసుకోండి, ఎలా పడితే అలా ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. నా పర్సనల్ సజెషన్ ఏంటంటే మీరు నోటిఫికేషన్ ఓపెన్ చేయండి, ఈ పేజ్ ఒకటి ప్రింట్అవుట్ తీసుకోండి. అంటే ఇది నేను చూపిస్తుంది సికింద్రాబాద్కి సంబంధించింది మాత్రమే, లేదు వేరే డివిజన్లో చూస్తుంటే అది మీ చాయిస్. సికింద్రాబాద్ డివిజన్ అయితే ఇలా ఉంటుంది. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత అక్కడ కనిపిస్తున్న పోస్టులన్నీ ఇక్కడ ఉంటాయి, ఆ డిపార్ట్మెంట్స్ అన్నీ ఇక్కడ క్లియర్గా రాసి ఉంటాయి. అదేవిధంగా ఏ క్యాస్ట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి కూడా ఇక్కడ వివరంగా ఉంటుంది అనమాట. సో మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓసీ పెట్టారనుకోండి, ఓసీలో ఫస్ట్ మీరు ఏది ఇస్తారు, ఇది ఇవ్వండి, ట్రాక్ మ్యాన్ ఇవ్వండి. ఎందుకంటే 298 పోస్టులు ఉన్నాయి. అంటే మీకు అది ఇంట్రెస్ట్ ఉండాలి ఆ జాబ్ కూడా మీకు, బట్ అది కూడా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఎక్కువ పోస్టులు ఇవ్వండి. దాని తర్వాత చూస్తే మనకి ఇంకా ఇక్కడ 83 ఉందన్నమాట. సో ఇక్కడ ఈ పాయింట్స్ మ్యాన్ బి అని చెప్పేసి ఉంది ట్రాఫిక్ సంబంధించి. ఇలా మీరు ఎక్కువ పోస్టులు ఉన్న వాటిని చూసుకుని ఎంచుకుని అవి ఫస్ట్ సెకండ్ అని చెప్పేసి ప్రిఫరెన్స్ అయితే ఇచ్చుకోండి. మీరు ఇక్కడ ప్లస్ మీద క్లిక్ చేయగానే అది మీకు ఆటోమేటిక్గా రైట్ సైడ్లోకి వస్తుంది. రైట్ సైడ్లో వచ్చిందంటే అది మీరు అప్లై చేసినట్టు, లెఫ్ట్ సైడ్లో ఉందంటే అది మీరు అప్లై చేయనట్టు అనమాట. సో ఈ విధంగా అయితే వస్తాయి అనమాట. అప్లై చేయాల్సింది మనకు కావాల్సిన కొన్ని అన్నీ ఇలా ఇవ్వండి. అన్నీ ఇచ్చినా నో ప్రాబ్లం, అన్నీ కూడా తీసుకుంటుంది. ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ కనబడుతున్న ఈ టిక్, ఈ కింద కనబడుతున్న రెండు టిక్ మార్క్స్ క్లిక్ చేసి మీరు ఇక్కడ ప్లేస్ దగ్గర మీరు ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నారో ఆ ప్లేస్ అయితే రాయవలసి ఉంటుంది అనమాట. జస్ట్ ప్రివ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. ప్రివ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేయగానే మీరు ఫస్ట్ నుంచి ఉన్న స్టెప్స్ అన్నింటిలో ఏవేమి అప్లికేషన్స్లో ఉన్న వివరాలు డీటెయిల్స్ ఇచ్చారో అవన్నీ మీకు ప్రివ్యూలో కనబడతాయి. ఒకసారి చూసుకోండి, మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్ని స్పెల్లింగ్స్ కరెక్ట్గా ఉన్నాయి, ఎక్సెట్రా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మోడిఫికేషన్స్ ఏముంటే ఇక్కడే మనకు కనబడుతున్న ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మోడిఫికేషన్ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ సబ్మిట్ అయిపోయి పేమెంట్ ఆప్షన్లోకి వెళ్తుంది అనమాట. ఈ పేమెంట్ ఆప్షన్ మనకి మోస్ట్లీ SBI నుంచి అయితే ఉంటుంది. 2 డేస్ నుంచి అయితే ప్రజెంట్ మనకి పేమెంట్ ఇష్యూ అయితే నడుస్తుంది కాబట్టి మీరు తర్వాత ట్రై చేసిన ప్రాబ్లం లేదు. UPI ఇవ్వచ్చు, డెబిట్ కార్డు ఇవ్వచ్చు, క్రెడిట్ కార్డు ఇవ్వచ్చు, నెట్ బ్యాంకింగ్ అయినా ఇవ్వచ్చు.
ఏ ఆప్షన్ ద్వారా అయితే మనం పేమెంట్ అయినా చేసుకోవచ్చు. పేమెంట్ చేయగానే ఇన్ కేస్ ఫెయిల్ అయితే 15 మినిట్స్ మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది అనమాట, పేమెంట్ మళ్ళీ రీపేమెంట్ చేయాలంటే. సో కాబట్టి జాగ్రత్తగా ఇవ్వండి. ఇన్ కేస్ పేమెంట్ ఫెయిల్ అయితే 15 మినిట్స్ ఆగిన తర్వాత చెక్ చేసుకుని చేయండి. ఇన్ కేస్ పేమెంట్ మన అకౌంట్లో డెబిట్ అయిపోయి వాళ్ళ క్రెడిట్ అవ్వకపోతే అది హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళు యాడ్ చేస్తారనమాట. అలా చూసుకుని పేమెంట్ కూడా అయిన తర్వాత జస్ట్ ప్రివ్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేసి ప్రింట్అవుట్ తీసుకుంటే మీకు అప్లికేషన్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. దీనికి సంబంధించిన వెబ్సైట్స్ లింక్స్ ఎక్సెట్రా అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు అక్కడి నుంచి చూడొచ్చు. అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వెబ్సైట్ లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను.